హనుమంతుడి గురించి ఒక గొప్ప రహస్యం ఉంది. ఆయన పరీక్షించేది భక్తిని కాదు, మన మీద మనకు ఉన్న నమ్మకాన్ని. రాముడు హనుమంతుని శక్తివంతునిగా చేయలేదు, హనుమంతుడి యొక్క శక్తిని ఆయనకు గుర్తు చేశారు. అది సీతమ్మ వారిని వెతకడం కంటే ముందే జరిగింది. ఎందుకంటే పనిని చేయడానికి ముందు తన మీద తనకు నమ్మకం ఉండాలి. అలాగే జాంబవంతుడు అన్న ఒక మాట మొత్తం అతని ప్రయాణాన్నే మార్చేసింది. నువ్వు చిన్నవాడివి కాదు హనుమా, నీలో ఉన్న శక్తిని నువ్వే మర్చిపోయావు. అంటే ఇక్కడ హనుమకి శక్తి కొత్తగా రాలేదు, శక్తి ఎప్పటి నుండో ఉంది, మెలకువ మాత్రమే రాలేదు అంతే. మన జీవితంలో కూడా అదే జరుగుతుంది. కొన్నిసార్లు మనం చాలా బలహీనలం అనుకుంటాం, కానీ మనకు మన బలం గుర్తులేకపోవడమే. ఒకరోజు పెద్ద మార్పు వస్తుంది. ఎవ్వరు నమ్మకపోయినా మనల్ని మనమే నమ్మిన రోజు. అప్పుడు పరిస్థితులు చిన్నగా కనిపిస్తాయి, భయం తగ్గుతుంది, మన ముందు నిలిచిన పని అసాధ్యం కాదు అనిపిస్తుంది. ఎందుకంటే హనుమంతుడి పేరు పలకడం మనలో ఉన్న బలాన్ని మేల్కొనే క్షణం. నీ జీవితంలో ఒక్కసారి అయినా ఇలా అనిపించిందా? అయితే కమెంట్లో నాలో హనుమంతుడు ఉన్నాడని రాయండి. అలాగే మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.